Kalyan నగర్లోని వెంచర్ త్రీ సాయిబాబా టెంపుల్ గత ఇరవై మూడు సంవత్సరాల కింద దీన్ని అయితే నిర్మించారు. నిర్మించడానికి కారణాలు ఏంటి, అసలు ఇంతకు దీన్ని నిర్మించాలనే ఆలోచన ఏ విధంగా వచ్చింది, ఇక్కడ బాబాను ప్రతిష్ఠించడానికి కారణాలు ఏంటని చెప్పేసి దీన్ని నిర్మించిన ట్రస్ట్ చైర్మన్ ఒకరైతున్నారు, తనతోటి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్, మీ పేరు సార్?
నమస్కారం అండి. నా పేరు Manik Power Baba అంటారు. ముందు బా మాణిక్ అనేది వెనక సేవలు వచ్చినందుకు బాబా వచ్చింది, గోత్రం ఏమో పవార్. ఈ kalyan nagar వెంచర్ త్రీలో ఈ ఏరియాలో అంత డెవలప్మెంట్ లేదు. దానికి కారణం అంటే మన అన్న పీజీఆర్ గారు అప్పుడు లేబర్ మినిస్టర్గా ఉండే నైంటీ నైన్లో నైంటీ నైన్లో పీజీఆర్ అన్న మినిస్టర్గా ఉండేది.
ఓకే ఓకే
ఇక్కడ అమ్మవారి గుడి మరియమ్మ టెంపుల్ అనేది ఒక గుడి ఉండేది. ఆ గుడి అంటే అప్పుడు బస్తీ వాసులు ఏం చేశారంటే గుడిని కులగొట్టేసి ఆ గుడి కట్టే పరిస్థితి లేదు అప్పుడు నైంటీ నైన్లో. అయితే అక్కడ మనది ఏమంటే వాటర్ అప్పుడు చాలా నైంటీ త్రీ నైంటీ వన్లో వాటర్ చాలా ప్రాబ్లం ఉండేది ఇక్కడ. అప్పుడు మన లారీలు ఉండేది, ట్యాంకర్స్, వీళ్ళందరికీ మనం సప్లై చేసేవాళ్ళం. అక్కడ యాప చెట్టు కింద అమ్మవారి గుడి ఉండేది, మరియమ్మ టెంపుల్ అనేది. అక్కడ ఉండి అమ్మాయి ఏమైందంటే ఇదే పున్నం రోజు ఇట్లా కూర్చొని ఉన్నాము. కూర్చొని ఉన్న తర్వాత ఏమైందంటే అక్కడ ఇట్లానే మనం మాట్లాడుకుంటూ వచ్చి కింద ఇట్లా అడ్డం పడ్డా, ఒంటి గంట అయింది. ఇట్లా పండుకుంటే చెట్టు కాడ పండుకుంటే అమ్మ నేను నాయన నేను నేను ఇట్లా గాలిలో తిరుగుతున్నాను, అసలు నా టెంపుల్ నా జాగా లేదు, నా ఇల్లు లేదు, చాలా ప్రాబ్లం ఉంటే అప్పుడు నేను నగ్గిన.
okay
అప్పుడు నాది ఏమంటే మాణిక్ భాష అని పేరు ఉండేది, కొంచెం పేరు అలాగుండేది, ఆ టీం అది ఉండేది మాణిక్ భాష అని పిల్లలు.
okay
దాని తర్వాత నేను నక్కుండా చెప్పిన, అమ్మ ఏం మాట్లాడుతున్నావు నాతోని, ఈ గుళ్ళు పని అయితేనే గుడి పని చేయగలనా, అంత సీన్ లేదని చెప్పి అమ్మతో నక్కుండా చెప్పిన.
okay
చెప్పిన తర్వాత అక్కడ ఏం జరిగింది, సరే నాయన అని చెప్పి అమ్మగారు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత నేను చూసేటప్పుడు ఎవరు లేదు ఏం ఎట్లా అంటే అప్పటికే ముందే గుడి కట్టి కూడా చాలా రోజులైంది, అమ్మ కూడా వాళ్ళకు కూడా తెలుసు అందరికీ. దాని తర్వాత ఒక చిన్న ప్రాబ్లంలో అమ్మవారు నాకు ఒక దారి చూపించింది. దారి చూపించిన తర్వాత అప్పుడు ఏమైందంటే లక్ష యాభై వేలు వచ్చింది. లక్ష యాభై వేలు వచ్చిన తర్వాత నేను ఏమంటే అమ్మకు నా కళ్ళలో వచ్చి చెప్పింది కదా, అరే అందరికీ చెప్పా ఈ టెంపుల్ ఈ పైసలు టెంపుల్ పెడదామని చెప్పి ఆ టైంలో అమ్మవారి గుడి కట్టించారు. కట్టించిన టైము అన్నగారు ఏం చేశారంటే ఓపెనింగ్ వచ్చారు. అంతా మన పిల్లలందరూ జమ ఏం చేశారు, నాన్న నాన్న ఇక్కడ మనం బాబా గుడి కడదాం, చాలా రోజులు నిర్ణయం ఉంది, నీ చెప్తే అన్న నిలబడతాడని చెప్పి పీజీఆర్ అన్నకు తీసుకుందాం.
ఓకే ఆయన పీజేఆర్ ఇచ్చిన స్ఫూర్తితోటి మీరు ఇక్కడ బాబా విగ్రహాన్ని ఇక్కడ ప్రతిష్ఠించారు. అంతే.
అయితే పీజీఆర్ అన్న ఏం చెప్పిండంటే అప్పుడైనా ఏమన్నాడు, అరే తమ్మిది రోడ్ ప్లేస్ కదా, దీన్ని ఎట్లా గుడి కడతామంటే ఆయన ఒక డిస్కషన్ చేసాడు. సరేనా బాబా నిర్ణయం అది, నీది నాది ఏం కాదు, మీరు కొబ్బరికాయ కొట్టమని చెప్పేసి అన్నతో పూజ చేపించి కొబ్బరికాయ కొట్టించిన. కొట్టించిన తర్వాత ఏమైందంటే ఈ జాగా ఇటు ఇటు రోడ్ ఇది, ఆయన నిర్ణయం బాబాది ఏమైందంటే ఏం చేసాం, పట్టం పెట్టాం. పట్టం పెట్టేసి కొన్ని రోజులు అట్లనే వదిలిపెట్టు. వదిలిపెట్టిన తర్వాత బాబా ఏం చేసిండంటే కళలో వచ్చేసి ఏకాదశి రోజున నాకు ఇంటికి తీసుకున్నారు, మీరు తీసుకున్నట్ల ఏం బాబు నేను గాలిలో ఎండలో ఎండుతున్నా, వర్షంలో తడుస్తున్నా, నాకు కొన్ని ఇబ్బంది అయింది, నా పట్టం పెట్టేట్లు ఎందుకు చేసామని చెప్పి కలలో చెప్తే నేను నక్కుండా చెప్పిన, ఏ నాతో ఏమైతే నీ వెళ్ళిపోమని చెప్పి. దాని తర్వాత నాకు లారీలు ఉండేది, మంచి హ్యాపీగా తిని ఉండేటువంటి. రెండు నెలల తర్వాత నా లారీలో యాక్సిడెంట్ అయిపోయి ముగ్గురు కాలు విరిగిపోయింది, దొంగలు పడి ఇంట్లో సామాన్లన్నీ దోచుకోపోయారు, మొత్తం నాకు పిచ్చోళ్ళు వదిలి చేసి వదిలిపెట్టారు. ఎవరు? బాబా కారణం. ఎందుకంటే ఆయన వచ్చిపోయిన తర్వాత నేను కట్టిన తర్వాత మొత్తం దొంగలు పైంట్ కాడికి లుంగి కాడికి కుక్కర్ కాడికి వెళ్ళిపోయారు, తినని ఏం లేకుండా. అట్లా జరిగిన తర్వాత ఒక రెండు నెలలు నేను పిచ్చోళ్ళ దాకా అయిపోయినా, బాగా తిరుగుడు అయిపోయింది. నాకు చూసేంత ఫ్రెండ్స్ వందల మంది ఉండేది, నాకు చూసే పారిపోవాలి అన్నారు. ఆ రకంగా చేసాం. మళ్ళీ తర్వాత దర్శనం ఇచ్చి ఏం బాబు ఎంతవరకు సంపాదించింది అడిగిండు బాబా వచ్చి కళలో వచ్చి కళలో వచ్చి ఏం సంపాదించుడు అంటే నేను అప్పుడు నాది మొత్తం పోగరు అనేది దిగిపోయింది.
ఎవరు? ఓకే.
పోగరు ఎంత ఉండేది అనేది మొత్తం దిగిపోయి నేను ఎట్లా ఉన్నానో అట్లా అహంకారం మొత్తం పోయింది.
ఓకే. అహంకారం మొత్తం.
పోయిన తర్వాత నేను ఎట్లా ఉన్నా అట్లా కాళ్ళ పడి నాకు తెలిసి తెలియక తప్పు అయింది బాబా, నేను గుడి కడతా అని చెప్పి ఒప్పుకున్నా. ఒప్పుకున్న తర్వాత ఈ జాగా నాది కాదు, ఊడవల జాగా, నేను కడతాను ఒప్పుకున్నా.
ఓకే.
ఒప్పుకున్న తర్వాత మధ్యలో చిన్న ప్లేసు, నేను పని మొదలు పెట్టినా ఇంకా గొడవలు స్టార్ట్ అయిపోయింది. ప్రతిదానికి పొలం పొలం అని నాకు కాపాడుకుంటూ వచ్చాడు. సీతారాం చౌదరి కమిషనర్ రెండు సార్లు కుల్లగొట్టేశాడు.
ఓకే.
ఆయనకు నాకు బాగా ఫైటింగ్ అయిపోయింది. దాని తర్వాత బర్మల్లాల్ కలెక్టర్ ఉండే, ఆయనకు నాకు ఫైటింగ్ అయింది, అది అయిపోయింది. మళ్ళీ రామారావు సార్ ఎస్పీ ఉండే, ఆయన నాకు చాలా ఇబ్బంది అంటే చాలా ఇబ్బంది అంటే కూడా నాకు ఎట్లా కాపాడుకుంటూ వచ్చిందంటే దేవుడు, నాకు తిననికే తిండి లేదు, తొడగనికే బట్టలు లేదు, ఉండేనికే ఇల్లు లేదు. ఆ పరిస్థితిలో ఆయన సేవకు నాకు దగ్గర తీసుకున్నాడు.
పెళ్ళైంది అప్పటికి?
అప్పటికి ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు, ఇంకా బాబు పుట్టలేడు. నాకు నాలుగు పిల్లలు. అప్పుడు ఎలా చేయాలని అర్థమైతే ఇరవై నాలుగు గంటలు గొడవలు కిరికిరి. నాకు ఎట్లా కాపాడుకోవచ్చునంటే ఒక గాలిలో దీపం పెట్టినట్ల ఆ దీపంకి ఎట్లా కాపాడు అట్లా కాపాడుకోండి. ఎందుకంటే బాబాది చాలా నిజమైన సత్యం. ఆయన డెవలప్ అవుతుందని చెప్పి వేరే వాళ్ళు ఒక కసితో ఆయన బద్నాం చేయాలని తప్ప కానీ ఆయన గురించి నాకు ఫలం ఫలం గురించి నాకు తెలుసు. అప్పుడు సంది ఆయన సేవలో నేను ఉన్నాను, ఏ దాని కూడా నోటు లేదు. ఏ పని ఆగినా నాకు ఎవరు డబ్బు కట్టి ఇయ్యలేరు. టీచర్ అన్న నాకు కొబ్బరికాయ కొట్టిన కానీ నాకు ఇబ్బంది పెట్టిన తర్వాత, ఎందుకంటే రోడ్ ప్లేస్ ఎట్లా కడతావు అంతా నాకు ఇబ్బంది అవుతుందని చెప్పి నాకు ఒక లారీ సామాన్లు ఉంటే అన్నీ వన్ బై వన్ హీరా కొట్టుడు, ఆ పైసలు అమ్ముడు కట్టుడు పెట్టింది. అప్పుడు నేను చూసి అట్లా ఎవరి దగ్గర రూపాయి తీసుకున్నాడు లేదు, ఎవరికైనా ఇబ్బంది పెట్టలేదు.
ఇప్పటికిలా లేదని చెప్పేసి చాలా భక్తులు చెప్పారు మాకు.
ఇప్పుడు అప్పటి నుంచి ఇప్పుడు దాకా నాకు వాటర్ హౌస్ వాళ్ళు వచ్చిర్రు, వాళ్ళందరూ కంప్లైంట్ పెడితే ఇల్లీగల్గా మీరు వాటర్ లైన్ తీసుకున్నారని చెప్పి కేసు బుక్ చేస్తే ఒక పెద్ద మనిషి ఒక రూపంలో వచ్చి గోషామెల్లా దగ్గర, అరే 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 మీరు పిచ్చోలేంది, ఈ మనిషిని ఎందుకు పట్టుకొచ్చారు మీరు, వాటర్ తాగింది కదా అందరికీ వదిలిపెట్టింది, వాటర్ మీరు అందరు ఇచ్చేటోళ్ళే కదా, ఇంక జైలు ఎందుకు పంపించని చెప్పేసి ఒక పెద్ద మనిషి ఆయన మన ఇది ఆఫీసులో మాట్లాడి ఆడికాడి ఇడిపించాడు. మళ్ళీ ఇంకో కేసు అయింది.
మళ్ళీ కనిపించిందా మా పెద్ద మనిషిని?
ఆ రెండు నిమిషాల సెకండ్లో గైపు అయిపోయాడు. అక్కడికి వెళ్ళి నాకు మాట్లాడి వాళ్ళకు చేసేసి నాకు రెండు నిమిషాల్లో గైపు అయిపోయాడు. అయిపోయిన తర్వాత నేను ఇటు చూసేటాళ్ళకి ఎవరో రూపం అంటే అప్పుడు నాకు ఇంత వచ్చి నాకు ఇలా చేస్తాడని తెలియదు. రెండోది ఏం చేసిండు, ఇది శబ్దాలు వాటర్ ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు, చంద్రబాబు నాయుడు సీఎం అప్పుడు, ఆ టైంలో మొత్తం బాగా ఇబ్బంది పెట్టేశారు. కరెంట్ చేసి మూడు లక్షల రూపాయలు పైన పెట్టారు టెంపుల్ పైన, అన్ని కాలంలో అది ఏదో ఇబ్బంది పెడితే కూడా దేవుడు నాకు ఆ రూపంలో నాకు కాపాడి బయటికి తీసుకొచ్చాడు. తీసుకోపోయి నేను డ్రా మీద శామ్ చేస్తూ ఉంటే అప్పుడు ఇది సోదరులు డైరెక్ట్ తీసుకొని లోపడేసి కేసు బుక్ చేసి లోపడేసి ఒక పెద్ద మనిషి హైకోర్టు అడ్వకేట్ వచ్చి, అరే ఆయనకి ఎట్లా తీసుకొచ్చారు మీరు, ఆయన ఒక దేవుని భక్తుడు, అటు పిచ్చోడు దేవుని గురించి అని చెప్పేసి బాబాతో మాట్లాడి ఏం కావాలంటే మేము కట్టిస్తామని చెప్పి అక్కడికి వెళ్ళి తీసుకొచ్చారు. ప్రతి దాంట్లో బాబా సహకారం ఉంది నాకు, ప్రతి ఫలంలో ఆయన సహకారం ఉంది. ఎక్కడ తలుచుకున్నా అక్కడ నిలబడతాడు. ఇంత నిజమైన దేవుడు నేను బాబా రూపంలో చూశాను.
బాబా
నాకు అన్ని రాత్రి మూడు మూడు గంటలకు మటర్ చేయడానికి చాలామంది వచ్చారు. అప్పుడు దాకా కూడా ఆయన నాకు పూల్లో పెట్టి కాపాడుకున్నాడు. ఎందుకంటే బాబాకు నా సంతానం, మా ఫ్యామిలీ, మా కుటుంబం మొత్తం సదా ఆయన సేవలో ఉంది. ఇప్పుడు వరకు ఆయన పాద సేవ చేసుకుంటూ ఉంటాం. ఎందుకు ఎట్లా అంటే ఇప్పుడు నేను పది మనిషికి పెట్టుకోను, ఆ సేవ దొరికినందుకు చెప్పి మేమే మా ఫ్యామిలీ చేసుకుంటాం. ప్రతి గురువారం పని వాళ్ళకి పెట్టుకోము, మేమే చేసి ఆయన సేవలో ఉంటాం. ఎందుకంటే నిజమైన దేవుడు బాబా రూపంలో మేము చూసుకుంటున్నాం. ఎందుకంటే పిలిచే పలికే దేవుడు ఇది బాబా మీద మాకు నమ్మకం ఉంది. నాకు ఎన్నో కేసులో నాకు ఎన్కౌంటర్ చేయాలని చెప్పి చంద్రబాబు నాయుడు సూట్ ఆర్డర్ ఇచ్చేసాడు నాకు, ఎన్కౌంటర్ చేసేయమని. తెల్లని దాకా దింపాడు నాకు, మళ్ళీ నాలుగు గంటల తెచ్చి ఇక్కడ వదిలిపెట్టారు.
అంతా బాబా దయనే.
అంతా ఆయన ఆశీర్వాదం. ఎందుకంటే ఎంత చెప్పినా కానీ నాకు తక్కువ ఆయన గురించి. నా జన్మం జన్మంలో ఆయన పాద సేవ చేసుకోవాలని
మీరు గుడి కట్టిరంటేనే అర్థం చేసుకోవచ్చు. మీరు ఎంతగానో స్ట్రగుల్ చేస్తే ఇంత సర్కిల్లో ఇంత చిన్న ప్లేస్లో మీరు ఒక గుడి నిర్మించి లేబర్ మినిస్టర్ ఉండి హైదరాబాద్లో చాలా వరకు దేవాలయాలు నిర్మించిండు. మీకు కూడా అది కొబ్బరికాయ కొట్టిరని చెప్పేసి అన్నారు కదా, చాలా ఇబ్బందులు పెడుతున్నా, ఎన్ని ఇబ్బందులు పెట్టినా తట్టుకొని మరీ ఈ గుడి నిర్మించారంటే
ఆ అన్న తట్టుకోనంటే నాకు దేవుని శక్తి.
ఆయన ఇచ్చే బలము, ఆయన ఇచ్చే శక్తి, ఆయన ఇచ్చే భక్తి. ఎందుకంటే దేవుడు గురించి డెవలప్మెంట్ అయితే ఎవరైనా ప్రతి ఒక్కడు ఏదో పెట్టేటోళ్ళు ఉంటారు, కానీ నిజమైన శక్తి భక్తి ఉన్నదంటే బాబాలో ఉంది. దాని గురించి నేను ఎక్కడ వచ్చి చెప్పమంటే అక్కడ చెప్పగలను. ఎందుకంటే నాయన ఇప్పుడు నాకు నైంటీ ఎయిట్లో నేను చేశాను. ఇప్పుడు వరకు ఏ భక్తులకు నేను ఇబ్బంది పెట్టలే, ఏ భక్తుల దగ్గర మేము డబ్బు అడగలేము, ఏ భక్తులకు మేము వచ్చేటోళ్ళు పెరిగి పూజ చేసి ఆనందంగా పంపిస్తాం. ఇక్కడ వచ్చే భక్తులు అందరు ఫారెన్ కంట్రీలో ఉన్నారు. ఎందుకంటే ఆయన బాబాకు తలుచుకుంటే అయిపోయే పనులు ఉన్నాయి ఇక్కడ. బాబా ఆయన ఆశీర్వాదం దత్తాత్రేయ స్వామి తీసుకొచ్చాడు. శ్రీచక్రంగా ఉంది ఇక్కడ, మన అమ్మవారు దుర్గమ్మ ఉంది, శివుడు, ఆంజనేయ స్వామి, మన నాగదేవతలు, మరి నవగ్రహాలు, కాలభైరవుడు, లక్ష్మీమాత. ఎందుకంటే అందరికీ ఆయన జత చేసుకొని కూర్చొని పెట్టుకున్నాడు. ప్రతి కోరిక అది ఎవరు కోరుకుంటే అది వచ్చేటోళ్ళు ఉన్నారు ఇక్కడ. బాబా గురించి మేము ఎంత చెప్పినా చాలా తక్కువ ఉంది.
చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు బాబా గురించి. ఇంకా మీ గురించి మీ బంధువులు ఇంకా మరిన్ని విశేషాలు చెప్తా అని చెప్పేసి అంటారు. ఒకసారి వాళ్ళతో మాట్లాడదాం. మీ పేరు?
నా పేరు వినోద్ నాయక్ అన్న. నా నేను గిరిజన జన సమితి రాష్ట్ర అధ్యక్షుడు పనిచేస్తున్నాను. అయితే నేను ఇక్కడ రావడం ఏంటంటే ఒక నెల అవుతుంది. ఇక్కడ చూస్తున్నా నేను ప్రతి గురువారం కూడా ఇక్కడ అన్నదాన కార్యక్రమం కానీ, ఇక్కడ ఏదైనా చిన్న చిన్న సమస్యలు వచ్చినా ఎంతో సేవా కార్యక్రమం చేస్తున్న మన manik baba గారు చాలా ధన్యవాదాలు. ఎందుకంటే ఇలాంటి పరిస్థితుల్లో కూడా మన తెలంగాణ రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా నేను చూస్తున్న బాబా manik baba గారిని. ఎందుకంటే మా బంజారా ముద్దు బిడ్డలాగా మేము భావిస్తున్నాం. మన సేవలాల్ మహారాజ్, మా రామరావు మహారాజ్ ఆశీర్వాదంతో కూడా ముందుకెళ్తున్నాం మేము. ఇక్కడ మన shirdi సాయిబాబా టెంపుల్ని నిర్మించిన ఘనత బాబా గారు. ఎందుకంటే నడి బొడ్డున హైదరాబాద్లో మోతీనగర్ ఇక్కడ ప్రాంతంలో నిర్మించిన అంటే చాలా గర్వంగా పడుతున్నాం మేము బంజారా నాయకులు అందరం కలిసి. ఈరోజు మొన్న మొన్నటి వరకు కూడా మా మన ఎంపీలు కూడా ఉన్నారు, మన మాజీ ఎమ్మెల్సీలు అందరూ ఉన్నారు. ఆయన వాళ్ళందరూ కూడా మనం సపోర్ట్ చేస్తున్నాం. ఎందుకంటే మా బంజారా ముద్దు బిడ్డ ఇక్కడ నిర్మించిన అంటే చాలా గ్రేట్ అనుకుని మేము భావిస్తున్నాం. అదేవిధంగా ఈయన ఏం చేస్తున్నా అంటే మన మన బాబా గారు ఇప్పుడు ఏదైనా పిల్లలకు కూడా చదువుతో పాటు మనం చదువుతో పాటు అదేవిధంగా పట్టు వస్త్రాలతో కానీ ఏదైనా సమస్యలు కొని దాని గురించి కూడా అదే పట్టు వస్త్రాలతో కానీ కానీ పట్టు చీరలు కానీ ప్రతి గురువారం రోజు కానీ ఏదైనా పెద్ద ప్రోగ్రాం ఉన్నప్పుడు కూడా మనము మన మన స్త్రీలకు కానీ పంపిణీ చేస్తారు. అదేవిధంగా ఇక్కడ హాస్టల్స్ కానీ మన సార్ మన బాబా గారు చాలామందికి కూడా చదువుతో పాటు ఫ్రీ సర్వీస్ కూడా చేస్తున్నారు. వాళ్ళ ప్రాంతంలో కూడా చేస్తున్నారు. వాళ్ళ ఇక్కడ ప్రాంతం ఉన్నది, ఆ ప్రాంతం నుంచి కనీసము యాభై సంవత్సరాల క్రితం ఇక్కడ వచ్చారు వాళ్ళు. ఇక్కడ వచ్చి కూడా ఇక్కడ పెద్ద ఎత్తున కొట్లాడి పోరాడి ఇక్కడ సాధించుకున్నారంటే మేము చాలా గర్వంగా పడుతున్నాం. ఇప్పుడైనా సరే మేము తప్పకుండా మేము సపోర్ట్ ఉంటామనేసి మన బాబా గారికి మేము అంటున్నాం. మనం
చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇదైతే బాబా గురించి అని చెప్పేసి మా ఆంధ్రప్రభ ప్రేక్షకులు ఎప్పుడెప్పుడు ఎంతెంత మంచి మంచి అప్డేట్స్ ఇస్తారు అని చెప్పి చాలామంది చాలా వరకు వెయిట్ చేస్తుంటారు. మా Andhraprabha bhakthi ఛానల్లో వచ్చే బాబా గురించి అయితే చాలామంది భక్తులు వెయిట్ చేస్తారు. ఇది ఈరోజు స్పెషల్ స్టోరీ. ఒక బాబా గురించి అని ఎంతో కష్టపడి ఒక గుడి నిర్మించిన ఒక మంచి భక్తుడు అని చెప్పవచ్చు, మహాయోధుడు అని చెప్పవచ్చు. ఎంత చెప్పినా తక్కువనే. అలాంటి వారు ఈరోజు ఆయన గురించి చెప్పించుకోవడం మనకు చాలా గౌరవంగా అనిపిస్తుంది నాకైతే. ఇది ఈరోజు స్టోరీ. మరొక విశేషంతో మళ్ళీ మీ ముందు ఉంటా. అంతవరకు చూస్తూనే ఉండండి ఆంధ్రప్రభ.